హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, నిన్న ఈ రైతు భరోసా గురించి ఒక అప్డేట్ అయితే వీడియో ద్వారా పెట్టాను కదండి. ఆ అప్డేట్ గురించి వివరాలు అయితే చెప్తాను. ఈరోజు ఒక న్యూస్ అయితే తెలిసిందండి రైతు భరోసా గురించి. అంతేకాదు రేషన్ కార్డులో మార్పులు చేర్పుల గురించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడైతేనే మేమేం చెప్పామనేది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. ఇకపోతే నిన్న నేను రైతు భరోసా గురించి ఒక అప్డేట్ అయితే పెట్టాను కదండి. అది నిన్న న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ అండి. అందులో పద్దెనిమిదో తారీఖు నుంచి రైతు భరోసా పథకం స్టార్ట్ చేస్తున్నారని రాశారు. కానీ ఆ రైతు భరోసా పథకం అనేది ఈ నెలాఖరు నుంచి స్టార్ట్ చేస్తారంటండి. ఇది నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితేనండి ఈ నెలాఖరు నుంచి అయితే రైతు భరోసా కార్యక్రమం స్టార్ట్ చేస్తారంట. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు సర్వే అయితే నడుస్తుంది కదండి. ఆ సర్వే కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఈ రైతు భరోసా పథకం అనేది రిలీజ్ చేస్తారంటండి. ఈ నెలాఖరు నుంచి స్టార్ట్ చేస్తారంట ఈ రైతు భరోసా పథకం. ఏడు వేల ఐదు వందలు ఫస్ట్ విడతగా ఇస్తారంటండి, అకౌంట్లో జమ చేస్తారంట రైతులకి. ఇకపోతే రేషన్ కార్డు గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. తెలంగాణలో రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళు మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం అయితే కల్పించారు. తెలంగాణలో రేషన్ కార్డుల్లో కుటుంబ సభ్యుల వివరాలు నమోదుకు అవకాశం, మార్పులు చేర్పులు సైతం చేసుకునే వెసులుబాటు, కావాల్సిన ధృవపత్రాలు మీ సేవా సెంటర్లో అందింపాలి. నామమాత్రపు ఫీజు చెల్లింపుతో రేషన్ కార్డులో అవసరమైన మార్పులు. చూశారు కదండి, రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా, కుటుంబ సభ్యుల్ని యాడ్ చేసుకోవాలన్నా, డిలీట్ చేసుకోవాలన్నా ఒక అవకాశం అయితే ఇచ్చారండి. మీ సేవ సెంటర్కి వెళ్ళి వారికి తగిన డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేస్తే కనుక మీరు ఆ మార్పులు చేర్పులు అనేది చేస్తారంటండి. సర్టిఫికేట్స్, ఇతర గుర్తింపు పత్రాలను సమర్పించాలి. పూర్తి వివరాలు అందించిన తర్వాత మీ సేవా సెంటర్లలో నామమాత్రపు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. తర్వాత అధికారిక వెబ్సైట్లో మీ ration card online status check చేసుకునే అవకాశం ఉంటుందటండి. మార్పులు చేర్పులు అయితే అవకాశాన్ని అయితే ఇచ్చారు. త్వరగా అయితే మీరు అప్లై చేసుకోండి. ఎవరినైనా యాడ్ చేసుకోవాలన్నా, డిలీట్ చేసుకోవాలన్నా, పేరులో ఏదైనా మార్పులు చేసుకోవాలన్నా తప్పకుండా దానికి తగిన సర్టిఫికెట్స్ అయితే తీసుకొని వెళ్ళి మీ సేవా సెంటర్లో మార్పులు అయితే చేయించుకోండి. అలా చేయించుకున్న తర్వాత ఆన్లైన్లో స్టేటస్ కూడా చెక్ చేసుకునే అవకాశం వెంటనే రిలీజ్ చేస్తారంటండి. త్వరగానే రిలీజ్ చేస్తారంటే. కాకపోతే కొత్త రేషన్ కార్డులకు మాత్రం అవకాశం మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది కూడా, కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది కూడా ఇంకా దానికి సంబంధించిన అప్డేట్ అయితే రాలేదండి. ప్రస్తుతానికైతే ఈ మార్పులు చేర్పులకు సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది, తప్పకుండా వినియోగించుకోండి. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా డిలీట్ చేయించుకోవడానికి, యాడ్ చేయించుకోవడానికి కూడా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి వీళ్ళకి అందరికీ కలిపి ఒకేసారి ఇవి మార్పులు చేసుకున్న కార్డులు అయితే రిలీజ్ చేస్తారు తప్పకుండా. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ రెండు విషయాలు మీకు చెప్పడం కోసం ఈరోజు వీడియో అయితే పెడుతున్నానండి. రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేరుకునే అవకాశం సంబంధించిన ఒక అప్డేటు, ఈ నెలాఖరు నుంచి రైతు భరోసా ప్రారంభం చేస్తారన్న ఒక అప్డేటు మీకు అందించాలని వీడియో ద్వారా తెలియజేశానండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.